ఆ లిటరలీ చెప్పాలంటే నా ప్రాణం, నా బెస్ట్ ఫ్రెండ్, వాడంటే నాకు ప్రేమ బాగా ఎక్కువ. సో కలిసి చేసినందుకనేది నాకు అర్థం కావట్లేదు, కానీ మేము ఇద్దరం కలిసి ఒకే సినిమాలో ఉన్నాం అని ఒక ఆనందం చాలా ఎక్కువ ఉంది. ఒకే పోస్టర్ మీద మా ఇద్దరు ముఖాలు కనిపిస్తాయని ఎక్సైట్మెంట్ నాలో ఎక్కువ ఉంది. సో యా,
హిట్లు ఫ్లాప్లు సంబంధం లేకుండా ఫుల్ బిజీగా ఉన్న అతి కొద్ది మంది హీరోలు మీరు ఒకరు. ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఈ?
నిజంగా అదృష్టమేనండి. ఎందుకంటే ఒక రకంగా చూస్తే నాకు హిట్ ఉంటే జనం ఎలా రెస్పాండ్ అవుతున్నారో, ఫ్లాప్ రెగ్యులర్ ఆడియన్స్ ఎలా రెస్పాండ్ అవుతారో, ఫ్లాప్లో ఉన్నప్పుడు కూడా రెగ్యులర్ ఆడియన్స్ అలాగే రెస్పాండ్ అయ్యారు. వాళ్ళలో తేడా అయితే నేను ఎప్పుడూ చూడలేదు. సో గుడ్ బ్యాడో ఎక్కడో జనాన్ని కనెక్ట్ అయ్యాను అని ఒక ఇది నాకు అర్థమవుతుంది. దాన్ని నిలబెట్టుకోవడానికి ఏం చేయాలో చేయాలనేదే నా కోరిక. సో అండ్ ఈ సంవత్సరం వచ్చే సినిమాలన్నీ కూడా అవేమీ మిస్ అవ్వదు అని ఒక కాన్ మధ్యలో ఎస్ కొంచెం రూట్ తప్పేనేమో నాకే అనిపించింది. మేబీ కథల్ని నమ్మి ఎంటైర్ ప్రజెంటేషన్ మిస్ఫైర్ అయిందేమో. బట్ ఇప్పుడు తెలుగు సినిమా ఏమైతే చేస్తుందో బెస్ట్ ఫేస్లో ఉందండి. ఒక క్షణం, ఒక బాహుబలి, ఒక ఒక కంచె, ఒక గాజీ, ఇలాంటి సినిమాల తర్వాత పెళ్లి చూపులు. సో రియాలిటీకి దగ్గరగా ఒక రియలిస్టిక్ మీటర్లో ఎంటర్టైనింగ్ హ్యాపీ ఫిల్మ్స్ జోన్లో ఉన్నారు. సో ఆ తరాలోనే ఇప్పుడు నేను చేసే సినిమాలన్నీ కూడా ఉంటాయి. So I'm kind of excited. It's good space.